Praise the lord. అందరికీ ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ కూడా బ్లెస్సింగ్ వే మినిస్ట్రీస్ మా పరిచయాల నుంచి మీకు నిండు వందనాలు తెలియపరుస్తున్నాం. కొన్ని దినాలుగా షార్ట్స్ వీడియోస్లో దేవుడు మనల్ని ఎందుకు పిలుచుకున్నారనేది ప్రతిరోజు ఒక్కొక్క మాటని ధ్యానిస్తూ వస్తున్నాం. అయితే అవి ధ్యానిస్తున్నప్పుడు, అవి మీకు చెప్తున్నప్పుడు నా మనసులో కలిగిన ఆలోచనను బట్టి ఈ దేవుడిచ్చిన ఆలోచన ఏంటంటే, ఎందుకు దేవుడు అందరినీ పిలుచుకున్నారని లేఖనాన్ని ధ్యానిస్తున్నాం కదా, నన్ను దేవుడు ఎలా పిలుచుకున్నారు, నన్ను దేవుడు దేనికి పిలుచుకున్నారు అనేది నా టెస్టిమనీ షేర్ చేయాలని దేవుడిచ్చిన తలంపును బట్టి ఈ వీడియో మీకు చేస్తున్నాను. షార్ట్స్లో నా టెస్టిమనీ అంతా షేర్ చేయలేను కాబట్టి పెద్ద వీడియో చేయాలని ఈ వీడియోని స్టార్ట్ చేశాం. కనుక దేవుడు నన్ను ఎందుకు పిలుచుకున్నారు? లోకంలో ఎంతోమంది సామర్థ్యం కలిగిన వారు, జ్ఞానం కలిగిన వారు ఎంతోమంది ఉండగా దేవుడు అల్పురాలైన నన్ను ఎందుకు పిలుచుకున్నారు? దేవుని ఉన్నతమైన కృపండి. దేవుని కృపను బట్టి మీ ముందుట ఈ విధంగా నేను నిలబడి ఉన్నాను. కేవలం నిజంగా ఎఫెసీ పత్రికలు మనం చూస్తాం కదా, మీరు కృపచేతనే రక్షించబడ్డారు, కృపచేతనే ఉచితముగా అనుగ్రహించబడింది కృప అంటున్నారు కదా. అదే కృపను బట్టి దేవుడు నన్ను పిలుచుకున్నారు. గలతీలకు రాసిన పత్రికలో పౌలు భక్తుడు ఈ విధంగా మాట్లాడతారు. ఈ లేఖనాన్ని చూపించి నా సాక్ష్యాన్ని మీకు వివరిస్తాను. గలతీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 15వ వచనంలో, తల్లి గర్భమునందు పడినది మొదలుకొని నన్ను ప్రత్యేకపరచి తన కృపచేత నన్ను పిలిచిన దేవుడు నేను అన్యజనులలో తన కుమారుని ప్రకటించవలనని నాయందు తనని బయలుపరచ అనుగ్రహించునను అని ఈ లేఖనంలో పౌలు భక్తుడు తన పిలుపును గురించి వ్రాస్తూ వచ్చారు. ఇప్పుడు ఇక్కడ అన్నారు కదా, తల్లి గర్భమునందు పడినది మొదలు నన్ను ప్రత్యేకపరచి. యిర్మీయా గారి గురించి కూడా యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయంలో ఉంటుంది, తల్లి గర్భమునన నిన్ను నియమించుకున్నాను అని. దేవుడు నన్ను కూడా అలానే నియమించుకున్నారు. చూస్తున్న మిమ్మల్ని కూడా అలానే నియమించుకున్నారు. మనం ఈ లోకంలో జన్మించక మునుపే దేవుడు మనల్ని పిలుచుకున్నారు, మనల్ని నియమించుకున్నారు. నమ్ముతున్నారా అండి? తప్పకుండా అందరు నమ్మవలసింది. ఎందుకంటే దేవుడు మన తల్లి గర్భములు రూపించక మునుపే మనం ఏమవ్వాలి, ఏం చేయాలి, తన కొరకు ఎలా నిలబడాలి, అవన్నీ కూడా దేవుడు ముందుగానే ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. ఈ లేఖనంలో తల్లి గర్భమునందు పడినది మొదలను ప్రత్యేకపరిచి కృపచేత పిలిచిన దేవుడు. నిజమండి, ఆయన కృపను బట్టి మీరైనా నేనైనా పిలువబడ్డాం. ఆయన కృప లేకపోతే ఈ దినాన మనం ఆయన తెలుసుకునే వారము కాదు. ఆయన కృప లేకుండా మనం ఇలాగా సజీవముగా ఆయనకి ఆయన బిడ్డలముగా ఆయన సాక్షులముగా నిలవగలిగే వారమే కాదు. నా మట్టుకు నా జీవితం గురించి నేను చెప్పాలంటే నిజముగానే నా తల్లి గర్భంలో ఉన్నప్పుడే దేవుడు నన్ను రూపించుకున్నారు. ఎంతోమంది సేవకుల ద్వారా, ఎంతోమంది జనులు ప్రవక్తల ద్వారా ఎన్నో పర్యాయములు దేవుడు నా గురించి నా తల్లిగారికి ఎన్నో సందర్భాలలో దేవుడు బయలుపరిచారు. నన్ను తన గర్భంలోనే, తల్ల గర్భంలో ఉన్నప్పుడే రూపించుకున్నానని, తన సేవకురాలుగా నిలబెట్టుకుంటానని, తన పరిచర్య ధర్మమును నేను చేయడానికి దేవుడు నన్ను ఏర్పరచుకుంటారని ఎన్నో సందర్భాలలో ఎంతోమంది దైవ సేవకుల ద్వారా దేవుడు నన్ను పిలుచుకున్నారు. మా తల్లిగారిని తన పేరు పెట్టి పిలుచుకున్నారు. ఎలిజబెత్ రాణి, నేను నిన్ను కోరుకున్నానని మా తల్లిగారిని పిలిచారు. ఆ మాట నేను సాక్ష్యములు, నేను చిన్నప్పటి నుంచి నా తల్లిగారితో ఈ సాక్ష్యాలు, అమ్మ చెప్తున్న వాక్యాలన్నీ వింటూ పెరిగాను కాబట్టి అప్పుడు నేను కూడా అనుకున్నాను, మా మమ్మీతో మీరు మాట్లాడారు కదా, నేను నిన్ను కోరుకున్నానని పేరు పెట్టి పిలిచారు కదా ప్రభువా, నన్ను కూడా అలానే మీ పేరు, నన్ను నా పేరు పెట్టి పిలవండి అని ఆశపడినాను. ఆశపడి నేను ప్రార్థన చేసుకునేదాన్ని. ఎంతోమంది దైవ సేవకులు మా తల్లిగారి ప్రార్థనకి వెళ్ళినప్పుడు వారు చెప్పిన మాటలు ఏమిటంటే, నీ తర్వాత నీ చిన్న కుమార్తె దేవుని పరిచర్య చేస్తుంది అని చెప్పినప్పుడు నేను మా అమ్మతో ఏమి వాదించేదాన్ని అంటే, మమ్మీతో పరిచర్య దేవుడు నిన్ను కదమ్మా పిలుచుకున్నారు, నువ్వు పరిచర్య చేసుకో, నేను నా లైఫ్ పట్ల నాకు చాలా అంబిషన్స్ ఉన్నాయి, నా లైఫ్ పట్ల నాకు చాలా ఆలోచనలు ఉన్నాయి, నా ప్రణాళికలు నాకున్నాయి, నా ప్లాన్స్ నాకున్నాయి, so let me follow my dreams అని చెప్పి నేను చాలాసార్లు మమ్మీతో అనేదాన్ని. ఈ పరిచర్య నాకు వద్దు, నేను చేయను, నేను విశ్వాసిగా ఉంటాను, నీ పరిచర్యకి నేను సపోర్ట్గా ఉంటాను, so I will be like support system, but నేను పరిచర్య అయితే చేయను అని చాలాసార్లు నేను అనేదాన్ని. దేవుని పిలుపుని ఎవరము కూడా మనము ఒకవేళ వద్దనుకోవచ్చు, కానీ ఆయన ప్రణాళికలో నీవు నేను నిజంగా ఉంటే దాన్ని ఎవరు కూడా త్రోసిపుచ్చలేరు, అది దూరం అవ్వదు. అలానే దేవుడు, నేను అనుకున్నాను నా లైఫ్ని నేను చూసుకుందాం, నా లైఫ్ నా ఇష్టముగా నేను ప్లాన్ చేసుకుందాం, మంచి ఉద్యోగాన్ని సంపాదించుకుందాం, ఫారెన్ కంట్రీ వెళ్ళిపోదాం, మంచి ఉద్యోగం చేసుకుందాం, బాగా సంపాదిద్దాం, మమ్మీ మందిరం కట్టడానికి సహకరిద్దామని నా ఆలోచన. అలా చేద్దాం అనుకున్నాను. నా లైఫ్లో దేవుని పరిచర్య నేను చేస్తానని కానీ, మీ ముందుట నేను ఇలా నిలవబడతానని కానీ నేను ఎన్నడూ ఊహించలేదు, ఆలోచించలేదు, ఇష్టపడలేదు కూడా. దేవుని పరిచర్య అంటే ఇష్టం లేదు. ఎందుకని అంటే విశ్వాసం లేక కాదు, భక్తి లేక అసలే కాదు. ఎందుకని అంటే పరిచర్య నా తల్లిగారు చేస్తున్నప్పుడు ఎన్నో పరిస్థితులు చూశాను, ఎంతో వ్యతిరేకత నేను చూశాను, ఎన్నో అవమానాలు చూశాను, స్త్రీగా ఎవరు ఆదరించలేదు, ఎంతో ఇబ్బందులు మమ్మీ పరిచర్య చేస్తుండగా కళ్ళారా చూసిన నేను పరిచర్య ఇంత భారము కనుక నాకు కష్టము, నేను చేయలేను అనుకుని నాది అది వద్దనుకున్నాను. ఎప్పుడైతే దేవుడు నన్ను తన పేరు పెట్టి పిలిచారు, నన్ను పిలిచారండి దేవుడు. నేను అడిగాను కదా నన్ను పేరు పెట్టి పిలవమని. అనేక మంది సేవకుల ద్వారా దేవుడు నన్ను పేరు పెట్టి పిలిచారు. నా తల్లిదండ్రులు నన్ను పిలిచిన పేరు స్వాతి అని పెట్టారు. అయితే దేవుడు నన్ను ఏమని పేరు పెట్టి పిలిచారంటే హెప్సిబా అని పిలిచారు. హెప్సిబా అంటే యెషయా గ్రంథంలో 62వ అధ్యాయంలో 4వ వచనంలో ఉంటుంది. హెప్సిబా అంటే ఇష్టురాలు అని. దేవుడు నన్ను తనకి ఇష్టురాలుగా ఎంచుకున్నారు, నన్ను తను హెప్సిబా అని పిలిచారు.
ఒక అనేక సేవకుల ద్వారా ఒకసారి విజయవాడ వెళ్ళినప్పుడు ప్రవీణ్ పాస్టర్ గారు అలానే హెప్సిబా అని పేరు పెట్టి పిలిచారు. అలానే మా మందిరంకి వచ్చిన దైవ సేవకులు ఒక పాస్టర్ గారు, లాజరస్ పాస్టర్ గారు అని ఉన్నారు. వారు కూడా ప్రవచనం ద్వారా తెలియపరుస్తూ దేవునికి నువ్వంటే ఎంతో ఇష్టం అంటే నిన్ను హెప్సిబా అని పిలుస్తున్నారమ్మా దేవుడు అని చెప్పారు. ఎన్నోసార్లు దేవుడు నన్ను ధైర్యపరిచారు. నేను ఎప్పుడైతే దేవుని మాటను కాదన్నానో, ఎప్పుడైతే దేవుని పరిచర్య నేను చేయనని తృణీకరించాను, ఆయన పిలుపు నేను కాదన్నానండి. నాలాగా వీడియో చూస్తున్న మీలో యవ్వనస్తులు కానీ పెద్దవారు కానీ ఎవరైనా దేవుని పిలుపును మీరు నిర్లక్ష్యం చేస్తున్నారేమో. నేను అలానే నిర్లక్ష్యం చేశాను. ఎన్నో సంవత్సరాలు దేవుడు నాకు ఇచ్చిన పిలుపును నేను కాదనుకున్నాను. నా లైఫ్ మీద నేను ఫోకస్ చేసుకోవాలి, ముందు నేను లైఫ్లో సెటిల్ అవ్వాలి, తర్వాత ఇవన్నీ అని అనుకున్నాను. చాలామంది అలానే అనుకుంటారు కదా, ఈ టైం దేవునికి ఇచ్చేస్తే నీ లైఫ్ ఏంటి, నేను ఎర్న్ చేసుకోవాలి కదా, నేను సెటిల్ అవ్వాలి కదా, నా లైఫ్ అంబిషన్స్ అన్నీ రీచ్ అయ్యాక అప్పుడు చూద్దాంలే దేవుని పని అని నాలాగా మీరు కూడా అనుకునే ఉంటారు. ఒకవేళ అలాగ అనుకుంటూ ఈ వాక్యం, ఈ సాక్ష్యాన్ని మీరు వింటున్నట్లయితే దేవుడు మీతోనే మాట్లాడుతున్నారు. దేవుని పిలుపును దయచేసి నిర్లక్ష్యం చేయకండి, దేవుని మాటను ప్రక్కన పెట్టకండి. దేవుడు మనల్ని ఎంతో ప్రేమతో కృపచేత మనల్ని పిలుచుకున్నారు. ఆ పిలుపుని ఎవరు త్రోసిపుచ్చకండి. మనకు చాలా అవసరతలు ఉండొచ్చు, మన ప్లాన్స్ చాలా ఉండుండొచ్చు, కానీ దేవుని పిలుపుకు నువ్వు లోబడితే నువ్వేమనుకుంటున్నావు అవన్నీ కూడా దేవుడు తప్పకుండా నెరవేరుస్తారు. అయితే ముందు మనం ఆయన పిలుపుకు లోబడవలసిందే. అలా అయితే నా ప్లాన్స్ని బట్టి నేను నా ఎంఎస్సి పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశాను. నా పోస్ట్ గ్రాడ్యుయేషన్లో మంచి స్థితిలో యూనివర్సిటీలో దేవుడు నన్ను నిలబెట్టుకున్నారు. మంచి స్థితిని, స్థాయిని దేవుడు అనుగ్రహించారు. మంచి ఉద్యోగం ఇచ్చారు, సెంట్రల్ పొజిషన్ దేవుడు అనుగ్రహించారు. ఉద్యోగం చేసుకుంటూ ఉన్నాను. 2020లో మార్చి 3న దేవుడు నన్ను నాతో పిలిచి నన్ను మాట్లాడారు. మందిరంలో ఇక్కడే నిలబడి వాక్యం చెప్తున్నప్పుడు ఇదే స్థానంలో ఇక్కడే నిలబడ్డాను. 40 రోజులు ఉపవాస ప్రార్థనలో నిలబడి వాక్యం చెప్పిన తర్వాత దేవుడిచ్చిన పిలుపుకు మేర నేను లోబడ్డాను. నా ఉద్యోగం నేను వదిలేసుకున్నాను. దేవుని సంపూర్ణ పరిచర్యలో ముందుకు కొనసాగుతూ ఉన్నాను. కొన్ని సంవత్సరములు దేవుని పరిచర్యను నేను చేయలే. మందిరము పరిచర్య మేము ఎప్పుడు ప్రారంభించామంటే మా తల్లిగారు మందిర పరిచర్య 2012లో ప్రారంభించారు. 2013లో దేవుడు నన్ను తన పరిచర్యకు సేవకురాలుగా, పాస్టర్గా దేవుడు అభిషేకించారు. అయితే నా లైఫ్, నా అంబిషన్స్ దాని మీద నేను ఫోకస్ చేశాను, కానీ దేవుడు పిలిచిన పిలుపును నేను లెక్క చేయలేదు. అందుకే ఇన్ని సంవత్సరములు కూడా ఆయన పిలిచి ఎప్పుడో పిలిచారు. It's already been 12 years అవుతుంది. 13 year 2013లో, and then this is 2025, అంటే it's been almost 11 years పైన అయింది. ఆయన పరిచర్యను, ఆయన పిలుపును నేను ఎక్కువగా లెక్క చేయలేదు. ఏదో అమ్మకి కొంతవరకు సపోర్ట్గా ఉన్నాను, కానీ సంపూర్ణ పిలుపునికి నేను లోబడలేదు. అందుకే దేవుడు కొన్ని సంవత్సరాలు నన్ను పరీక్షించి నన్ను చూసి నేను ఇంకా లోబడడం లేదని, ఇంకా దేవుని మాటకి నేను సరెండర్ అవ్వలేదని గమనించిన ఆయన 2020 సంవత్సరంలో మరి ఒక్కసారి నన్ను దర్శించి మరి ఒక్కసారి నన్ను ఆయన పిలుచుకొని సంపూర్ణ సేవకు నన్ను ఆయన పిలిచినప్పుడు ఆయన పిలుపుకి అప్పుడు కూడా లోబడకపోతే నా జీవితం ఏమైపోయేదో. అప్పుడు నేను దేవునికి కంప్లీట్గా సరెండర్ అయ్యాను. దేవుడు పిలిచిన పిలుపుకి నేను లోబడ్డాను. దేవుని మాటకి నేను లోబడి నా ఉద్యోగం నేను విరమించుకొని దేవుని పరిచర్యలో ముందుకు సాగుతూ ఉన్నాను. కొన్ని పరిచర్యలు మేము చేస్తూ ఉన్నాం. ఎవ్రీడే ఎవ్రీ వీక్లో ఒక్కొక్క చోట ప్రేయర్ని దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నారు. ఆ విధంగా దేవుని పరిచర్యను చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నాం. దేవుడు పిలిచారండి. దేవుడు పిలిచినప్పుడు లోబడితే ఆయన మనల్ని నిలబెట్టుకొని మన ద్వారా ఎన్నో గొప్ప కార్యాలు చేస్తారు. ఇప్పుడు నా గురించి దేవుడు చేసిన కార్యాలు, నా ద్వారా దేవుడు చేసిన కార్యాలు చెప్తే ఒకవేళ గర్వంగా చెప్పుకుంటున్నానని ఒకవేళ వినేవారికి అనిపించచ్చేమో, మీ ద్వారా దేవుడిని కార్యాలు జరిగించారా, ఇది సెల్ఫ్ డబ్బా కదా అని అనిపించవచ్చు. కానీ దేవుని పిలుపుకు లోబడిన నన్ను దేవుడు నిలబెట్టుకొని అనేక కార్యాలు నా ద్వారా దేవుడు జరిగించారు. గర్భఫలము కొరకు వచ్చినప్పుడు ప్రార్థించగా దేవుడు అనుగ్రహించారు. దురాత్మల చేత పీడించబడుతున్న వారు మందిరానికి వచ్చినప్పుడు వారి కొరకు ప్రార్థించినప్పుడు ఎంతో భయంకరమైన పీడించబడుతున్న వారిని కూడా దేవుని కృపను బట్టి విడుదల పొందుకున్నారు. దేవుడు నన్ను సాధనంగా వాడుకున్నారు. ఎన్నో కార్యాలు అల్పురాలైన నన్ను నిలబెట్టుకొని దేవుడు నా ద్వారా ఎన్నో జరిగించారు. ఇవన్నీ ఎందుకు జరిగాయంటే when I surrendered completely to his hands, God led me. దేవుడు నడిపించారు. దేవుడే తన కార్యాలు నా ద్వారా జరిగించారు. చూస్తున్న మీరు కూడా ధైర్యపడుతున్నారేమో, దేవుడు పిలిచాడు కానీ నా లైఫ్ బాగోదేమో, నా లైఫ్ మంచిగా లీడ్ చేయలేనేమో నేను ఒకవేళ బ్యాక్ వేస్తున్నారు, మీ స్టెప్ వెనక్కి వేస్తున్నారేమో, ముందుకు రాలేకపోతున్నారేమో. నా ఈ సాక్ష్యం ద్వారా దేవుడు మిమ్మల్ని కూడా ధైర్యపరుస్తున్న మాట ఏంటంటే, ఆయన కొరకు ఎప్పుడైతే స్టాండ్ తీసుకుంటామో, ఎప్పుడైతే సరెండర్ అవుతామో, ఎప్పుడైతే మన లైఫ్స్ని దేవుని చేతికి అప్పగించుకుంటామో దేవుడు తప్పకుండా వాడుకుంటారండి. ఆయన పిలిచిన పిలుపుకు లోబడాలంతే. అందుకని తల్లి గర్భమునందే ఆయన నియమించుకున్నారు. ఆయన కృపచేత మనల్ని పిలుచుకున్నారు. నా జీవితంలోనైతే నేను చెప్పగలను, ఆయన కృపను బట్టే నీ విధంగా ఉన్నాను. నా వివాహ విషయంలో కానీ, ఆ తర్వాత దేవుని కార్యములు కానీ ఎన్నో విషయాలు దేవుడు కృప దయచేశారు. ఈ విధంగా పరిచర్య చేయగలుగుతానంటే నా భర్త సహకారం, నా తల్లిదండ్రుల సహకారం అంతా దేవుని కృపను బట్టే జరుగుతుంది. ఆయన ప్రణాళిక లేకుండా ఎవ్వరూ ఏం చేయలేం. ఆయన చిత్తము లేకుండా ఏది చేయలేం. ఈ విధంగా షార్ట్ వీడియోస్ చేయటానికి, మెసేజెస్ చేయటానికి ఇదంతా కూడా దేవుని కృప. కొన్ని సంవత్సరములు టీవీ పరిచర్య చేశాము. టీవీ పరిచర్యలో మా తల్లిగారు వాక్యాన్ని అందించారు, నేను కూడా వాక్యాన్ని అందించాను. మరలా దేవుని కృపలో దేవుని చిత్తం అయితే మరలా ఆ టీవీ మినిస్ట్రీ కూడా మరలా స్టార్ట్ చేయటానికి ఆశపడుతున్నా. మీరు కూడా దాని కొరకు ప్రార్థన చేయండి. మెటుకు నా సాక్ష్యంలో నేను అన్నిటినీ కూడా వివరించలేకపోయాను, కానీ కొంత మాత్రం మీ ముందు పెట్టింది ఏంటంటే, ఆయన పిలిచిన పిలుపుకు నేను లోబడగలిగాను. దేవుడు లోబడేలాగా ఆ సిట్యువేషన్స్ని, ఆ సర్కమ్స్టాన్సెస్ని కూడా దేవుడు ఎలవ్ చేశారు. మీరు కూడా దేవుని పిలుపు పొందుకున్నట్లయితే, చాలామందికి దేవుని పిలిపిస్తారు కానీ లెక్క చేయం. దేవుని పిలుపుకు లోబడదాం, ఆయన చేతికి మన జీవితాల్ని అప్పగించుకుందాం. దేవుడు మన జీవితాల్ని చాలా ఆశీర్వాదకరంగా మారుస్తారు. కనుక దేవుని పరిచర్యలో నిలబడ్డానికి అర్హురాల్ని కానప్పటికీ దేవుడు నన్ను చూస్ చేసుకుని పిలుచుకున్నారు. మిమ్మల్ని కూడా అలానే దేవుడు పిలుచుకుంటున్నారు. యవన కాలంలో దేవుడు పిలుచుకున్నారేమో, యవనస్తులారా మీరు బలవంతులు అంటున్నారు. కనుక ఈ బలమును, ఈ జీవమును, ఈ దినమును దేవునికి మనం సమర్పించాలి. సో దేవుని దగ్గర ఈ మాటను అడుగుదామా? ఎవరైతే దేవుని పిలుపును దూరం చేసుకుంటున్నారో, లెక్క చేయకుండా ఉన్నారో, మీరందరు నాతో పాటు ఇప్పుడు ప్రార్థనలు ఏకీభవిస్తారా? అయ్యా, నీ పిలుపుకు నేను లోబడతాను, నన్ను నీ వారసునిగా నన్ను చేసుకొని నీ సాధనముగా నన్ను వాడుకో ప్రభువా. సిస్టర్ని ఎలా వాడుకుంటున్నారు, నన్ను కూడా అలానే వాడుకోనండి ప్రభువా అని ఆశపడినట్లయితే నాతో పాటు మీరు కూడా మోకరిస్తారా? ప్రార్థనలో ఏకీభిద్దామా? స్తోత్రములు తండ్రి, పరిశుద్ధుడా దేవా, నీకు వందనములు చెల్లిస్తున్నాం. నీ కృపను బట్టి నన్ను పిలుచుకున్న దేవా నీకే వందనాలు చెల్లిస్తున్నా. నా ఈ సాక్ష్యం బట్టి కొంతమంది అయినా ఇన్స్పైర్ అవ్వాలని, కొంతమంది అయినా వారు నీ చేతులకి వారి జీవితాన్ని సమర్పించాలని ప్రభా నీ సాక్ష్యం ద్వారా నేను కోరుకుంటున్నాను. నా తండ్రి, ఈ సాక్ష్యమును ప్రతి ఒక్కరి హృదయంలో కూడా మీరే ఫలింప చేయమని ఆశపడుతున్నాను. ప్రతిదినం షార్ట్ వీడియోస్ వింటున్న నీ బిడ్డలందరినీ కూడా దీవించండి. ఈరోజు ఈ వీడియోని చూస్తున్న నీ బిడ్డలందరినీ కూడా ఆశీర్వదించమని, వారి జీవితంలో నీ పిలుపుకు లోబడు కృప అందరికీ కూడా అనుగ్రహించమని, పిలుపును జాగ్రత్త పడమంటున్నావు. మిమ్మును పిలిచిన దేవుని చూడుడి అంటూనే మీ పిలుపును ఏర్పాటును జాగ్రత్తగా చూచుకునుడి అంటున్నారు. కనుక ఎవరును కూడా నీ మాటను నీ పిలుపును లెక్క చేసేవారుగా ఉండినట్లుగా నీ కృప అందరికీ కూడా తోడుగా ఉంచమని, చూస్తున్న నీ బిడ్డలందరినీ కూడా ఆశీర్వదించమని, నీ మెండైన కృప వారందరికీ అనుగ్రహించమని, నీ చిత్తంలో మమ్మల్ని కూడా ఆశీర్వదించి కృప దయచేసి దీవించమని యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ మా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. God bless you. ప్రతిరోజు వస్తున్న షార్ట్ వీడియోస్ తప్పక చూడండి. దేవుడు మళ్ళీ సమృద్ధిగా దీవించుగాక. ఇంతవరకు ఫస్ట్ టైం మీరు కనుక ఈ వీడియో చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారికి తెలియపరచండి. మీకు ఏమన్నా ప్రేయర్ రిక్వెస్ట్ ఉంటే మాకు ఫోన్ నెంబర్స్ మీకు డిస్ప్లేలో ఇస్తాము, మాకు ఫోన్ చేయొచ్చు. తప్పకుండా మీకోసం ప్రార్థన చేస్తాం. మా పరిచర్య బ్లెస్సింగ్ వే మినిస్ట్రీస్ గుంటూరు కనుక ఈ సరౌండింగ్ ప్లేసెస్లో మీరు ఉన్నట్లయితే తప్పకుండా మందిరానికి రావచ్చు. ఆ డీటెయిల్స్ కావాలంటే కూడా మాకు ఫోన్ చేయొచ్చు. ఆదివారము, శుక్రవారం, బుధవారం ప్రేయర్స్ రెగ్యులర్గా ఉంటాయి కనుక మీరు మాకు ఫోన్ చేయండి. డీటెయిల్డ్గా మీకు అవన్నీ కూడా మేము తెలియపరుస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.